హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకి స్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా ఈరోజు నేను మీకు చూపించబోయే వంటకం ugadi pachhadi. Ugadi pachhadi అంటేనే షడ్రుచుల సమ్మేళనం. అందులో మనకు కావలసినవి బెల్లము, వేప పువ్వు, చింతపండు, మామిడికాయ, కారము. ఇది మనం ఎండు కారమైనా తీసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చినైనా వాడుకోవచ్చు. అలాగే ఉప్పు. ఇవి ఈ 6 రుచులతో కలిపి మనకు ugadi pachhadi తయారవుతుంది. అలాగే మనం ఈరోజు పూజ చేసి దేవునికి నైవేద్యంగా పెట్టుకున్నటువంటి కొబ్బరి, అరటి పండును కూడా వేసుకుంటారు. ఇవి ఆప్షనల్. ఇవి లేకుండా మెయిన్గా ఉగాది పచ్చడికి కావలసినవి ఈ 6: బెల్లము, మామిడికాయ, చింతపండు, వేప పువ్వు, కారము, ఉప్పు. వీటితో ఇప్పుడు పచ్చడి ఏ విధంగా చేయాలో చెప్పబోతున్నా. ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మామిడికాయను తురిమి వేసుకోవాలి, లేదా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మామిడికాయను వేసుకోవాలి. అలాగే వేప పువ్వు, కారము, ఇప్పుడు ఉప్పు, బెల్లము, చింతపండును కాసింత నీళ్ళల్లో నానబెట్టి వేసుకోవాలి. అలాగే కొబ్బరి, చిన్నగా కట్ చేసుకున్నటువంటి అరటిపండు ముక్కలు. వీటన్నిటిని ఇప్పుడు ఒక స్పూన్తో కానీ లేదా చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ కలుపుకున్నాక మనకి ugadi pachhadi సిద్ధమవుతుంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే. అలాగే అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.